పిఆర్సీ కసరత్తు ప్రారంభం. ఆయా శాఖలు, విభాగాలతో సంప్రదింపులు. నేడు, రేపు హోంశాఖ అధికారులతో భేటీ. హైదరాబాద్, ఫిబ్రవరి నాలుగు, నమస్తే తెలంగాణ. ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయుల వేతన సవరణకు ఏర్పాటు చేసిన నూతన వేతన సవరణ కమిషన్ పిఆర్సీ కసరత్తును ప్రారంభించింది. ఫిట్మెంట్ పై సోమవారం నుంచి శాఖల వారీగా సమావేశాలు నిర్వహించనున్నది. ఈ మేరకు ఐదు, ఆరు తేదీల్లో హోంశాఖకు సంబంధించిన అధికారులతో సమావేశం కానుంది. ఈ సమావేశానికి హాజరు కావాలని ఆయా విభాగాల అధికారులకు పిఆర్సీ కమిటీ సమాచారాన్నిచ్చింది. బీఆర్కే భవన్లోని ఏడో అంతస్తులో కాన్ఫరెన్స్ హాల్లో హెచ్వైడీలతో పిఆర్సీ కమిటీ సంప్రదింపులు జరపనుంది. ఉద్యోగుల వేతన సవరణకు పిఆర్సీ కమిటీని ఏర్పాటు చేయగా ఎన్నికల కోడ్తో ప్రక్రియ నిలిచిపోయింది. తాజాగా పిఆర్సీ తన పనిని ప్రారంభించింది.